ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మాత్రే నమః. June మాసంలో Meena Rasi వారికి ఏ విధంగా ఉందో చూద్దాం. సరే, Meena Rasi వారికి మనము ఇక్కడ పన్నెండో తారీఖు నుంచి ఎలాంటి రిజల్ట్స్ ఎక్స్పెక్ట్ చేయొచ్చు అనేది చూద్దామండి. ముఖ్యంగా వర్క్ రిలేటెడ్గా చేంజెస్ అనేవి కనపడుతున్నాయి. అలాగే వర్క్ రిలేటెడ్గా కొంచెం డిస్సాటిస్ఫాక్షన్ కూడా కనపడుతోంది. బట్ ఇక్కడ ఆర్థికంగా కొంత అనుకూలత కూడా మీకు కనపడుతోంది. కాబట్టి వర్క్ రిలేటెడ్గా కొంచెం డిస్సాటిస్ఫాక్షన్, అలాగే భార్యాభర్తల మధ్యన కొంచెం డిఫరెన్సెస్ అనేవి కనపడుతున్నాయి. దూరంగా ఉండటం లాంటివి కూడా మనం తీసుకోవచ్చు. వర్క్ రిలేటెడ్గా దూరంగా ఉండే అవకాశాలు కూడా కనపడుతున్నాయి. అలాగే కోర్టు విషయాలు ఏవైతే ఉంటాయో ఇలాంటివన్నీ కూడా మీకు పదిహేనో తారీఖు తర్వాత మీకు ఉండేందుకు అవకాశాలు ఉంటాయి. సరే, మీరు ఎవరితోనైనా ల్యాండ్కి సంబంధించి ఏమైనా డిస్కషన్స్ చేయాలనుకుంటున్నా, ఏమైనా మాట్లాడాలనుకుంటున్నా ఇలాంటివన్నీ కూడా మీకు పదిహేనో తారీఖు తర్వాత ఉంటాయన్నమాట. కంప్లీట్ చేయాలనుకుంటే, ఒక డిస్కషన్స్ కంప్లీట్ చేయాలనుకున్నా, ఒక వర్క్ లాంటిది కంప్లీట్ చేయాలనుకున్నా, లేకపోతే మీరు ఏదైనా సరే కోర్టుకి సంబంధించిన ఇష్యూస్ ఏవైనా ఉన్నాయి వాటి గురించి డిస్కస్ చేయాలనుకుంటున్నా, ఇలాంటివన్నీ కూడా మీకు పదిహేనో తారీఖు తర్వాత నుంచి ఉంటాయి. అప్పటి వరకు మీరు ఎంత ప్రయత్నం చేసినా కూడా అవి పెద్దగా ముందుకు వెళ్ళేందుకు అవకాశం ఉండదు. ఉద్యోగపరంగా కొంచెం డిఫికల్టీస్ అనేవి కనపడుతున్నాయి. చాలా పెద్దగా మీరు హ్యాపీగా ఉద్యోగంలోకి లేకపోతే అందులో టోటల్గా ఇన్వాల్వ్ అయ్యి చేసే సిట్యుయేషన్స్ పెద్దగా కనిపించట్లేదు. చేంజ్ ఆఫ్ ప్లేస్తో పాటు ఆరోగ్యానికి సంబంధించి కొంచెం చిన్న చిన్న ఇబ్బందులు కూడా కనపడుతున్నాయి. కాబట్టి ఆరోగ్యానికి సంబంధించి కొంచెం జాగ్రత్తలు అయితే మీరు తీసుకుంటూ ఉండాలి. అలాగే భార్యాభర్తల మధ్యన ఉద్యోగ వ్యాపారాల రీత్యా అవ్వచ్చు, వేరే కారణాలు కూడా ఉండొచ్చు. కొంచెం డిస్టెన్స్ అయితే వస్తుంది. బట్ దీన్ని కూడా నేను చాలా పెద్ద నెగటివ్గా చెప్పడం లేదు. ఎందుకు చెప్పడం లేదు అని అంటే బుధ శుక్ర ఇవి రెండూ కూడా చాలా వరకు సరే కొంచెం ఈ రాశి వారికి శుక్రుడు నెగటివ్ అయినా కూడా ఒక బెనిఫిక్ ప్లానెట్గా తీసుకుంటే ఈయన ఏం చేస్తుంటాడంటే కొంచెం సేవ్ చేస్తూ ఉంటాడు. మరీ టోటల్ నెగటివిటీని మనకి ఇవ్వడు. కానీ రాహుకేతు యాక్సెస్లో ఉన్నాయని మనం ఈ మాట చెప్పుకోవడం అనేది జరుగుతుంది. సరే, ఇక్కడ వ్యాపారస్తులకి కనుక మనం చూసుకుంటే ఇక్కడ ఆర్థికంగా అనుకూలత ఉంది. ఉద్యోగస్తులకి ఇందాకే చెప్పాను కొన్ని మార్పులు చేర్పులు ఉన్నాయి. అలాగే కొంచెం సమయం తీసుకుంటారు, మీరు అనుకున్న విధంగా లేదు అని చెప్పి కొంచెం మదన పడుతూ ఉంటారు. బట్ స్టిల్ కంటిన్యూ చేయాలి, ఇది కూడా మీ దానిలో కనపడుతూ ఉంటుంది. సో బేసిక్గా ఇక్కడ ఏంటంటేనండి ఫైనాన్షియల్గా కొంచెం స్టెబిలిటీ వస్తుంది. అలాగే సంతానానికి కూడా చాలా అద్భుతంగా ఉండబోతోంది. దీంతో పాటు భార్యాభర్తల మధ్యన కూడా కొంతవరకు అనుకూలత ఉంటుంది. బట్ వేరే రీజన్స్ వల్ల కొంచెం దూరంగా ఉండే అవకాశాలు ఉంటాయి.
ఇక్కడ ప్లానటరీ పొజిషన్ మాట్లాడుకుంటున్నాం, మీ జాతకాలు మాట్లాడట్లేదు మనం, ఇది మాత్రం గమనించాలి మీనరాశి వారు. భార్యాభర్తల గురించే మాట్లాడతారు అని అంటే సొసైటీలో భార్యాభర్తలు కూడా ఉంటారండి. ఇక్కడ ఏవి సంబంధంగా ఉంటాయి అనేవి మీరు గమనించుకోవాల్సి ఉంటుంది. దీంతో పాటు ఇక్కడ మెయిన్గా సీనియర్ సిటిజన్స్ ఎవరైతే ఉన్నారో వారికి మాత్రం ఖచ్చితంగా హెల్త్ ప్రాబ్లమ్స్ ఉంటాయి, హాస్పిటలైజేషన్ ఉంటుంది. అలాగే ఇక్కడ వారికి వారికి ట్రావెలింగ్ ఉండేందుకు అవకాశాలు ఉంటాయి, అనారోగ్య పాలయ్యేందుకు అవకాశాలు ఉంటాయి. రైతులకి గనక మనం చూసుకుంటే రైతులకి కూడా కొంతవరకు బాగుంటుందనే మనం చెప్పుకుంటున్నాం. చాలా వరకు వీళ్ళకి గవర్నమెంట్ నుంచి ఉపాధి పథకాలు వచ్చేందుకు అవకాశాలు ఉంటాయి. సో ఫైనాన్షియల్గా రైతులకి కొంత అనుకూలంగా ఉంటుంది. ఇది కూడా పదిహేనో తారీఖు తర్వాత నుంచి ఉంటుంది. ఇప్పుడైతే అంటే ఫస్ట్ ఫిఫ్టీన్ డేస్ చాలా పెద్ద మార్పులు చేర్పులు ఏమీ కనిపించవు. బట్ రీలొకేట్ అవ్వటము, కొత్త ఉద్యోగాల్లో చేరటం, కొత్త ప్లేసుల్లో సెటిల్ అవటం, ఉద్యోగంలో మార్పు మీకు అంతగా రుచించకపోవడం, ప్రతి చోట కొంచెం వెతుకులాట ఉండటం, ఇలాంటివి ఎక్కువగా ఉంటాయి. సో ఓవరాల్గా ట్రావెలింగ్ అనేది కనపడుతోంది, చేంజ్ అనేది కనపడుతోంది. అలాగే కొంచెం కోర్టు విషయాలు ఏమైనా ఉంటే అవన్నీ కూడా పదిహేనో తారీఖు తర్వాతే కనపడుతున్నాయి. వీటితో పాటు ఇందాక మనం మాట్లాడుకున్న విషయాలన్నీ కూడా కొంతవరకు మీకు ఇక్కడ జరగబోతున్నాయి. ప్రేమికులు ఎవరైతే ఉంటారో ప్రేమికులకి కూడా పర్వాలేదు, కొంచెం డిఫరెన్సెస్ అయితే వస్తాయి. సో డిఫరెన్సెస్ని సాల్వ్ చేసుకునేందుకు ప్రయత్నం చేయాలి. ఇంకా ఈ రాశివారు ఎటువంటి పరిహారం చేసుకుంటే బాగుంటుంది? ఈ రాశివారు మాత్రం శనిగ్రహానికి సంబంధించి పరిహారం చేసుకోవాలి. శనిగ్రహానికి సంబంధించి దానం ఇవ్వండి, నువ్వుల దానం. అలాగే శనిగ్రహానికి సంబంధించి హోమం చేసుకోండి. ఇది చాలా వరకు మీకు రిలీఫ్ని ఇస్తూ ఉంటుంది. హెల్త్ ప్రాబ్లమ్స్ ఏవైతే ఉన్నాయో వాటికి సంబంధించి మీకు ఖచ్చితమైన రిలీఫ్ని ఇచ్చేందుకు అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఇవన్నీ కూడా మీరు కొంచెం గమనించుకుంటూ వెళ్ళండి. ఒక రకంగా వెలతి అనేది కనపడుతూ ఉంటుంది. ఇది ఫిఫ్టీన్త్ ఆఫ్ జూన్ నుంచి మీరు ఎక్కువగా మీరు ఫీల్ అవ్వటం అనేది మీకు తెలుస్తూ ఉంటుంది. మనసులో ఏదో ఒక నిరాశ, నిస్పృహ, వెలతి, దూరం అయ్యాము, ఇలాంటి ఆలోచనలు అనమాట. ఇలాంటివి మీకు పదిహేనో తారీఖు తర్వాత నుంచి కనపడుతూ ఉంటాయి. కాబట్టి ఈ రాశి వారు ఈ యొక్క పరిహారం చేసుకుంటూ ఉండండి. అలాగే శివాలయానికి వెళ్ళి శివ శివుడి యొక్క దర్శనం చేసుకోవటం, అలాగే ఆలయంలో ప్రదక్షిణలు చేయటం, ఇవన్నీ కూడా మీకు చక్కటి రిజల్ట్స్ ఇచ్చేందుకు అవకాశాలు ఉంటాయి. ఇవి మీనరాశి వారి ఫలితాలు. శుభం.